అందరికీ తెలుగు వస్తుంది కదా. మరి మన సమాజానికి సంబంధించిన విశ్వకర్మ జాడే సుతార్ మరాఠీ సమాజ్ సంక్షేమం సంఘం తరఫున వధూవరుల యొక్క పరిచయ వేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈనాటి సభాధ్యక్షులు మీ అందరి అభిమానంతో మీ సంఘానికి అధ్యక్షులుగా ఎన్నుకున్నటువంటి సంతోష్ కుమార్ గారికి, పెద్దలు రోకళ్ళ రమేష్ గారికి, బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు, అదేవిధంగా వేదిక మీద ఆసీనులైనటువంటి సోదరులందరికీ, పెద్దలకు, వేదిక ముందున్నటువంటి సోదరి మనులకు, సోదరులకు, కుల పెద్దలకు, అందరికీ, పత్రికా మిత్రులకు, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడైతే వెంకట చెప్పినట్టు ఒక సమాజాన్ని అంటే ఎక్కడెక్కడో ఉన్నటువంటి మన ఆదిలాబాద్ తాలూకాలో ఉన్నటువంటి మన యొక్క విశ్వకర్మ సమాజాన్ని మరాఠీ ఉన్నారు, తెలుగు ఉన్నారు, మన మరాఠా సమాజానికి సంబంధించినటువంటి విశ్వకర్మ అందరం కూడా ఇక్కడ సమావేశం కావడం అంటే ఏదో ఆషామాషి కాదు. మరి ఈరోజు సంఘం అంతా కూడా ఏ కార్యక్రమం పెట్టుకున్నా మనందరం ఇలా వధూవరుల యొక్క పరిచయ వేదిక పెట్టుకున్నాం. దీని ద్వారా మన వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ పరిస్థితులతో ఉన్నారు, కొందరు పెళ్లి కాకుండా పెళ్లి చేసుకోవడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బు లేకుండా అనేక రకాల కారణాలతోటి కూడా పెళ్లి ఈడుకు వచ్చినటువంటి బిడ్డల్ని కూడా కొన్ని సందర్భాల్లో కొందరు పెళ్లి చేయలేకపోతాం. అందుకొరకు ఇలా కుల సంఘం ఏర్పాటు చేసుకొని కులంలో ఉన్నటువంటి వధువరుల యొక్క పరిచయ వేదిక పెట్టుకోవడం అంటే నిజంగా నేను సంతోష్తో పాటు మిగతా వారి యొక్క బాడీ సభ్యులు, కమిటీ సభ్యులు వాళ్ళందరికీ నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నా.
ఎందుకంటే ఈరోజు మరి సంఘటితంగా లేనటువంటి కులాలు చాలా ఉన్నాయి. ఎప్పటి వరకైతే మీ అందులో అందరు కలిసి ఐక్యంగా ఉండరో అప్పటి వరకు ఏ యొక్క ప్రభుత్వం యొక్క దృష్టి మన మీద పడదు. ఇప్పుడు మీరు పిలిచిన వెంటనే అందరం కూడా కలిసి డిమాండ్ చేస్తే ఏ ప్రభుత్వాలున్నా మన ముందు ఐక్యంగా ఉండవలసిన అవసరం ఉంటుంది. మనమందరం కలిసి మన బలాన్ని నిరూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. అటువంటప్పుడు మనలో ఇప్పుడు ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు ఎన్ని పార్టీలన్న సంబంధం ఉండదు, ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకపోవచ్చు. కానీ ఇట్లా వేదిక ఉన్నప్పుడు మన సంఘం యొక్క సమస్యలు ఉన్నప్పుడు అందరూ కలిసికట్టుగా ముందుకెళ్తేనే అందరూ కలిసి ఉన్నట్టు, పకడ్బందీగా మనందరం కలిసి ఉన్నాం. మేము ఎక్కడ కూడా మా సంఘ సమస్యల పట్ల మాత్రం మేము ప్రభుత్వం తప్పకుండా చేయవలసిన బాధ్యత ఉంటుందని చెప్పి మరి మనం సంఘటితంగా ఉన్నప్పుడే ప్రభుత్వాలు భయపడతాయి. అందుకొరకే మీరందరూ కూడా ఇంత మరి సమయం అతీతమైంది. నేను నిన్ననే చెప్పిన, మరి ఎలా ఆలస్యంగా రమ్మని వస్తా, అవసరం లేకుంటే కూడా రాను. ఇప్పుడు కూడా నేను చెప్పిన, మరి ఇట్లా గిమ్మలకు నాకు కూడా ఫోన్ వచ్చింది, మరి గిమ్మలు ఇప్పుడు అందరికీ అవుతుందని చెప్పి నాకు కూడా మా పార్టీ కార్యకర్తలే, మరి అందుకొరకే నేను కూడా రమ్మంటే ఇది ఇక్కడ.